ఈరోజు అక్టోబర్ 18 మనకేంటంటే ధన త్రయోదశి, శని త్రయోదశి రెండు అయితే కలిపి వచ్చినాయండి. ఈ రోజు అయితే యమదీపం అయితే పెట్టాలండి. నేనైతే పెట్టాను. ఒక గృహిణిగా మనకి జాబ్ సాధించాలనే పట్టుదలతో పాటు మన కుటుంబ సభ్యుల యొక్క ఆయురారోగ్యాలు కూడా మనమైతే చూసుకోవాలండి. సో వాళ్ళకి ఎటువంటి అపమృత్యు దోషాలు లాంటివి ఏమీ కలగకుండా కుటుంబ సభ్యులంతా కూడా ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పేసి నేనైతే ఈ యమదీపం అయితే పెట్టానండి. నేను యమదీపం ఎలా పెట్టాను ఏంటి అనేది మీకు డీటెయిల్గా వీడియో అయితే తీసానండి, అందరూ కూడా చూడండి. మనం సింహద్వారం వద్దే పూజ చేయాలి కాబట్టి ముందుగా గడపనైతే ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెట్టానండి. మాకు టైల్స్ కాబట్టి ఇలాగ నేనైతే పద్మ ముగ్గు అయితే వేశాను. తర్వాత గుమ్మానికి రెండు పక్కల నేనైతే ఇలాగ లక్ష్మీ కుబేర ముగ్గు అయితే వేశానండి, కింద పసుపు అయితే రాసి. తర్వాత ఒక పళ్ళెంలో 5 తమలపాకులు అయితే వేసి అందులో ఉప్పు అయితే వేసి ఉప్పులో మయ్యనైతే కొంచెం కొంచెం పసుపు కుంకుమ కూడా వేశాను. తర్వాత మట్టి ప్రమిదం తీసుకుని అందులో 3 ఒత్తులైతే వేశానండి. ఒకటేమో దక్షిణం దిక్కుగా, ఒకటేమో తూర్పు దిక్కుగా, ఒకటేమో ఉత్తరం దిక్కుగా అయితే పెట్టాను. రెండో వైపు అయితే అలాగే 5 తమలపాకులు ఒక రాగి చెంబులో నీళ్ళు అయితే పోసి పెట్టానండి. అది వచ్చేసి లక్ష్మీదేవి కోసమండి, ఇది వచ్చేసి యమధర్మరాజు కోసమండి. ఇదిగోండి దీపం అయితే వెలిగించాను. ప్రసాదం అవన్నీ పెట్టి యమధర్మరాజు యొక్క మంత్రం అయితే జపించానండి. యమదీపం పెట్టి నేనైతే ఈ మంత్రం అయితే జపించానండి. ధర్మరాజా నమస్తేస్తు సాక్షాత్ స్వరూపిణే ధర్మిష్ట శాంత రూపాయ సత్యరూప నమో నమః అని చెప్పి నేనైతే ప్రార్థించానండి ఆయన్ని. అలాగే మనం ఈ యమదీపం కూడా పెట్టడానికి కూడా టైమింగ్ ఉందండి. మనం ఏంటంటే సాయంత్రం సమయంలో పెట్టాలి. అది కూడా 5:30 టు మనకేంటంటే 6:30 అలా చెప్తున్నారు. సో ఆ మధ్యలోనే నేనైతే మా గృహంలో ముందు లక్ష్మీదేవికి అయితే పూజ చేసేసుకున్నానండి. దేవుడి మందిరంలోని చేసుకున్న తర్వాత ఈ పూజా విధానం అది చేసుకున్నాను, యమదీపం అది కూడాని. అంటే నేను యూట్యూబ్లో చాలా చూశాను అనమాట. చూస్తే నాకు క్లారిటీగా కొన్ని కొన్ని అర్థం అవ్వలేదు. కానీ ఒక వీడియో పంతులు గారు అయితే పెట్టారు ఒక ఆయన. అది చూసిన తర్వాత మటుకు నాకు చాలా క్లారిటీ వచ్చిందనమాట. ఓహో, ఈ విధంగా అయితే మనం పూజ అనేది చెయ్యాలి అని అయితే నాకు అర్థమైందండి. నాకు వచ్చిన ఫస్ట్ డౌట్ ఏంటంటే గుమ్మానికి బయట పెట్టమంటున్నారు కదా, కుడివైపు ఎలా పెట్టాలి? మనం ఇంట్లో నుంచి చూస్తే మనం కుడివైపుని పెట్టాలా, మనం బయట నుంచి చూస్తే మనం కుడివైపుని పెట్టాలా అనేది నాకైతే క్లారిటీ రాలేదు. కానీ నాకు ఆ వీడియో చూసిన తర్వాత క్లారిటీ వచ్చిందండి. మనం బయట నుంచి చూస్తే మనకి కుడి పక్కన ఈ యమదీపం అనేది పెట్టాలి, మనకి ఎడం వైపునైతే మనం లక్ష్మీదేవికి అయితే మనం ఈ రాగి చెంబు అయ్యి పెట్టుకుని అయితే మనం పూజ అయితే చేయాలని చెప్పేసి నాకు అర్థమైందండి. అందుకే నేను ఆ విధంగానే పూజ అనేది చేసుకున్నాను. మనం యమదీపం పెట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే మన కుటుంబంలో అందరూ కూడా ఏ అపమృత్యు దోషాలు అవి కలగకుండా అందరూ కూడా ఆయురారోగ్యాలతో కాపాడమని చెప్పేసి మనమైతే యమధర్మరాజును అయితే ప్రార్థిస్తామండి. అందుకని మనం యమదీపం అయితే. నెక్స్ట్ ధనత్రయోదశి మనం వచ్చేసి ఇంకోటి వచ్చేసి లక్ష్మీదేవికి అయితే పెట్టాం కదండి రాగి చెంబు. అమ్మవారిని అయితే గృహంలోకి ఆహ్వానిస్తున్నట్టు మనమైతే ఇంకో పక్క అయితే మనం లక్ష్మీ కుబేర ముగ్గు అయితే వేసి రాగి చెంబు అయితే పెట్టాం కదండి. ఇవాళ ధనత్రయోదశి కాబట్టి ఆ లక్ష్మీదేవిని అయితే మన ఇంట్లో గృహంలోకి అయితే ఆహ్వానిస్తున్నట్టయితే ఇంకో పక్క అయితే పెట్టామండి. ఈ విధంగా నా కుటుంబం యొక్క ఆయురారోగ్యాల కోసం, అభివృద్ధి కోసం నేనైతే ఇవాళ ఈ పూజ అయితే. మన జాబ్ ప్రయత్నం జాబ్ ప్రయత్నమే, అలాగే మన కుటుంబంలో ఉన్న సభ్యులందరి గురించి కూడా మనం వాళ్ళ గురించి అందరి గురించి కూడా ఆలోచించాలండి. ఒక గృహిణిగా అన్ని పనులు కూడా మనం సక్రమంగా చేసుకోవాలి. సో మీలో ఎంతమంది ఈ యమదీపం పెట్టారో ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.